Hi, welcome back to my channel. Please like and subscribe. పడిపోయిన ఇంకా చారు వాళ్ళ నాన్నను ఆద్య ఇంకా తీసుకువచ్చి చైర్లో కట్టేస్తుంది. ఇంకా ఆద్య, అసలు మా నాన్న ఏం అన్యాయం చేశారని మా నాన్నని బంధించారు? అసలు మా నాన్న ఎక్కడ ఉన్నారు చెప్పండి. మా నాన్న నాకు ఇచ్చే వరకు నేను మిమ్మల్ని వదిలిపెట్టను, ఏం చేసుకుంటారో చేసుకోండి అని చెప్పి ఇంకా అంటూ ఉంటే, ఇంకా చారు వాళ్ళ నాన్న మత్తులో ఉండడం వల్ల ఇంకా ఏమీ మాట్లాడు. ఇంకా అప్పుడే చారు వాళ్ళ నాన్నకి ఫోన్ చేస్తుంది. ఇంకా ఆద్య ఫోన్ లిఫ్ట్ చేస్తుంది. ఇంకా అమ్మ కంగారు పడుతుందా అని చెప్పి ఆద్య అనగానే, ఇంకా చారు, ఆద్య మా నాన్న ఫోన్ నీ దగ్గరికి ఎలా వచ్చింది అని చెప్పి అంటూ ఉంటే, మీ నాన్న ఫోనే కాదు, మీ నాన్న నా దగ్గరే ఉన్నారు అని చెప్పి ఇంకా ఆద్య అనగానే చారు ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఏంటి ఆద్య, మీ నాన్న ప్రాణాలతో ఉండడం ఇష్టం లేదా? మీ నాన్న ప్రాణాలు తీసేస్తాను అని చెప్పి ఇంకా చారు అంటుంది. ఇంకా అప్పుడు ఆద్య, మా నాన్న ప్రాణాలు తీసేస్తే నేను చూస్తూ ఊరుకుంటానా? మీ నాన్న ప్రాణాలు కూడా తీసేస్తాను, మీ నాన్నని చంపేస్తాను అని చెప్పి ఇంకా ఆద్య అనగానే, ఇంకా కోపంగా చారు ఆద్య అని చెప్పి ఇంకా గట్టిగా అరుస్తుంది. ఇంకా అప్పుడు ఆద్య, నువ్వు అరుస్తే నేను భయపడ్డానికి మీ ఇంట్లో పని మనిషిని కాదు ఆద్యాని అని చెప్పి ఇంకా ఆద్య అంటూ ఉంటే, ఇంకా చారు ఏమో భయపడుతూ ఉంటుంది. Thank you for watching. Please subscribe my channel.